పాస్పోర్టు దరఖాస్తుదారుల్లో గందరగోళం, సమస్య ఓ చోట సమర్పించేది మరో చోట అన్నట్టుగా మారిపోయిందట పాస్పోర్టు దరఖాస్తుదారుల్లో. ఇగో ఇట్లా ఉన్నది కథ. ఇక ధ్రువపత్రాల సమర్పణలో పొరపాట్లతో తిరస్కరణకు గురైనటువంటి పాస్పోర్టు దరఖాస్తుదారుల్లో గందరగోళం నెలకొంది. పాస్పోర్టు సేవా కేంద్రాల్లో సమర్పించాల్సినటువంటి ధ్రువపత్రాలను రిజనల్ రిజనల్ సేవా కేంద్రంలో సమర్పిస్తుండడమే దీనికి కారణం. దీంతో వారికి పాస్పోర్టు జారీ మరింత ఆలస్యమవుతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాస్పోర్టు సేవా కేంద్రాలు, పద్నాలుగు పీఓ పిఎస్లు ఉండగా రోజు ముప్పై ఎనిమిది వందలకు పైగా ఇక అపాయింట్మెంట్ల ప్రక్రియ సాగుతోంది. సరైన ధ్రువపత్రాలు సమర్పించకపోవడం, ఆధార్ దరఖాస్తులో వివరాలు వేరువేరుగా ఉండడం, ఇక తదితర కారణాలతో పది శాతం దరఖాస్తులు తిరస్కరణకు గురవుతున్నాయి. మొత్తానికి ఆధార్ కార్డులో వివరాలు సరిగా లేకపోవడం, ఇంకొకటి దరఖాస్తుల వివరాలు ఇక వేరువేరుగా ఉండడం, ఆధార్ కార్డులో దరఖాస్తు దరఖాస్తులు వేరువేరుగా ఉండడంతో తిరస్కరించబడుతున్నాయట ఏది దరఖాస్తులు. ఇక ఇలాంటి వారు ఆయా సేవా కేంద్రాల్లో మళ్ళీ ఇచ్చే అపాయింట్మెంటు తేదీలోపు ఇక అధికారులు సూచించినటువంటి వివరాలతో ధ్రువపత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇక చాలామంది దరఖాస్తుదారులు మాత్రం అధికారులు సూచించిన తేదీని పట్టించుకోకుండా ప్రాంతీయ పాస్పోర్టు సేవా కేంద్రంలో ఎంక్వైరీ అపాయింట్మెంట్లు తీసుకొని అక్కడ ధ్రువపత్రాలు సమర్పించే ప్రయత్నం చేస్తున్నారు. తీరా సర్టిఫికెట్లు తీసుకుని అక్కడికి వెళ్ళాక తదుపరి ప్రక్రియను అక్కడ పూర్తి చేయరని తెలియడంతో ఏం చేయాలో తెలియక వెనుదిరుగుతున్నారు. ఈ క్రమంలోనే రీజనల్ పాస్పోర్టు అధికారులు వారికి అదే పిఎస్కేలో ఇక మరో అపాయింట్మెంట్ ఇచ్చి ప్రక్రియ పూర్తి చేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఎడిట్ ఆప్షన్ లేకపోవడంతో మొత్తానికి ఎడిట్ ఆప్షన్ లేకపోవడంతో దరఖాస్తుదారులు హడావుడిగా దరఖాస్తులు వివరాలు నమోదు చేస్తుండడంతో పొరపాట్లు జరుగుతుంటాయి. వాటిని సరి ఇక సరిదిద్దుకోవడానికి ఎడిట్ ఆప్షన్ను వెబ్సైట్లో పొందుపరచలేదు. దీంతో మరోసారి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తోంది. ఎడిట్ ఆప్షన్తో సంబంధం లేకుండానే ధ్రువపత్రాల పరిశీలన సమర్పణ సమయంలోనే వాటిని ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక ఏఆర్ఎన్ ధ్రువపత్రాలు సమర్పించే సమయంలో అదనపు కాపీలను కూడా తమ వద్ద పెట్టుకొని పొరపాట్లు జరుగు జరిగిన చోట ఇక మున్స్ పొరపాటు జరిగిన చోట ఆ పెన్సిల్తో మార్క్ చేసి పత్రాలను పరిశీలించి మార్పులు చేయాలని కోరవచ్చు. ఇక రిజినల్స్ రిజినల్స్ను అధికారులు పరిశీలించి అక్కడికక్కడే వాటిని సరిదిద్దుతున్నారు సరిదిద్దుతారు. ఈ రకంగా మొత్తానికి పాస్పోర్టు దరఖాస్తుదారుల్లో గందరగోళం అనేటువంటి వార్త. ఇక సమస్య ఒక చోట ఉంటే సమర్పించేది మరో చోట అన్నట్టుగా అయిపోయింది. పాస్పోర్ట్ సెంటర్లలోకి వెళ్తున్నారట. ఇక ఇక అట్లా కాకుండా మొత్తానికి వీళ్ళు సేవా కేంద్రాల్లో ఆయా